అనుపల్లవి సీరియల్లో అనూష క్యారెక్టర్లో నటిస్తున్న అనూష అందరికీ సుపరిచితమే. ఆమె అసలు పేరు వినీత. అంతకుముందు ఊహలు గుసగుసలాడే దేవతలారా దీవించండి సీరియల్లో నటించి మంచి గుర్తింపును తెచ్చుకుంది వినీత. వినీత తెలుగింటి అమ్మాయి. సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న వినీత సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉంటుంది. లాస్ట్ వన్ తను ప్రేమించిన రాకేష్ అనే వ్యక్తిని ఎంగేజ్మెంట్ చేసుకుంటూ దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది వనిత. అయితే నిన్న ఈ కపుల్ పెళ్లి బంధంతో ఒకటే వాళ్ళ కొత్త జర్నీని స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని వినీత రాజశేఖర్లు తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ లో వీళ్ళిద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు.
ఉన్నారు.
ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి వినీత రాజశేఖర్లు షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. మరి వినీత నటించిన ఊహలు గుసగుసలాడే దేవతలారా దీవించండి అనుపల్లవి సీరియల్లో మీరు ఏ సీరియల్ ని ఫాలో అయ్యారు, ఏ సీరియల్ మీకు బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.